కడప లాంటి పెద్ద పెద్ద నగరాలు నేను వెనక్కి దాటి ముందస్తులో ఉంది మా ఊరు. మా ఊరు పేరు చెన్నూరు అనమాట. ఎంతలా ముందుకు వచ్చింటే న్యూస్ పేపర్కి ఎక్కేంతలా ముందు వచ్చింది. అసలు దేనిలో ముందుకు వచ్చింది అని మీకు తెలుసుకోవాలంటే ఈ మ్యాటర్ చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చెన్నూరులో బెట్టింగ్ జోరు, కోట్లకు పడగలుగుతున్న బెట్టింగ్ రాయలు, బెట్టింగ్ ను ప్రధాన కేంద్రంగా మారిన మన చెన్నూరు. నాయకులు పేర్లు చెప్పుకునే దందాలు బాగానే వెనకేసుకుంటున్న నిర్వాహకులు. ఐపీఎల్ సీజన్ మొదలైంది. సాయంత్రం అయితే చాలు ఎక్కడ చూసినా క్రికెట్ మ్యాచ్లు గోలే. క్రికెట్ పై ఆసక్తి ఉన్న వారు మ్యాచ్లను చూసేందుకు ఎగబడుతుంటే మరికొందరు మాత్రం క్రికెట్ మ్యాచ్లను అడ్డం పెట్టుకుని బెట్టింగ్లు కాస్తూ కాయస్తూ కోట్లకు పడగెడుతున్నారు. ఇలాంటి బెట్టింగ్లు అడ్డాగా ఒకప్పుడు ప్రొద్దుటూరు, కడప లాంటి పెద్ద పెద్ద నగరాలు ఉంటే ప్రస్తుతం వాటిని దాటి మండల కేంద్రమైన చెన్నూరు బెట్టింగ్లు ముందస్తులో ఉంది. చెన్నూరులో క్రికెట్ ఎవడు ఆడుస్తున్నా నాకు తెలియదు, కానీ మేము ముందుగా thanks చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనలాంటి చిన్న ఊరిని అంత నెంబర్ వన్ పొజిషన్లో పెట్టినందుకు. ఆ, అన్న మీకు చిన్న రిక్వెస్ట్ అన్న, మా లాంటి వాళ్ళని కూడా కొంచెం పట్టించుకున్నా. ఎందుకంటే మార్నింగ్ అవ్వగానే అవుట్ గోయింగ్ తప్ప ఇన్కమింగ్ ఏం లేదు. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయం.